ముందుగా అందరికీ చిన్న విషయం తెలియచేయాలనుకుంటున్నానండి. నిజానికి నేను పాత వీడియోస్లో కాస్ట్ చాలా తక్కువగా ఇవ్వటం జరిగిందండి. బిల్స్లో శారీస్ కాస్ట్ నేను చిన్న కన్ఫ్యూజన్ వల్ల సరిగ్గా అర్థం చేసుకోలేక నాకు పడిన కాస్ట్ కంటే కూడా తక్కువ కాస్ట్కి ఇచ్చేయటం జరిగిందండి. అందువల్ల నేను ఏంటి అందరూ అడుగుతుంటే మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కూడా దొరకని రేటు నీకు ఎక్కడ దొరుకుతున్నాయి అని అడుగుతుంటే నవ్వుకున్నాను తప్పితే నేను కాస్ట్ వేసుకోకపోవడం వల్ల వీళ్ళు అలా అంటున్నారు అనుకున్నాను. కానీ జరిగిన పొరపాటు చిన్న కన్ఫ్యూజన్ వల్ల నేను పడిన రేట్లు నేను కొనుక్కొచ్చిన రేట్ కంటే కూడా తక్కువ ఇచ్చేసాను. అది మొన్న హోల్సేలర్ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా ఇది కాస్ట్ నువ్వు ఎక్కువ వేస్తున్నావు అని తక్కువ వేస్తున్నావు అంటే, కాదు ఇది నేను ఇచ్చే కాస్ట్ అంటే ఇది నేను అమ్ముతున్నది అంటే అంటే మీరు నేను ఇచ్చే దానికంటే కూడా తక్కువ అమ్ముతున్నారమ్మా అని చెక్ చేసుకోండి అంటే చూసుకుంటే పొరపాటు అర్థమైంది. కాబట్టి ఇక నుంచి నా వీడియోస్లో పాత వీడియోస్లో ఇంత రేట్ వేశారు, కొత్త దానిలో మారింది ఏంటమ్మా అని మాత్రం దయచేసి ఎవరూ అడగకుండా నేను ఏ కాస్ట్ అయితే మెన్షన్ చేశానో దాన్ని అర్థం చేసుకుంటారు అని భావిస్తూ ఈ విషయం తెలియచేయటం కోసం ముందుగా ఒక మీ టైం కొంత తీసుకున్నానని తెలియచేస్తున్నానండి.
యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నా మీద భక్తిగా ప్రేమగా ఎన్నో రకాల మీ అభిమానాన్ని ఆ ఆ అమ్మవారు అనుగ్రహించిన దాని కింద భావిస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా ముందు వీడియోలో కూడా నిజానికండి నేను చేయటానికి టైం సరిపోక కొంచెం ముందు ఎప్పుడో చేసినవి రిలీజ్ చేయడానికి టైం సరిపోలేని కూడా రిలీజ్ చేయడం జరిగింది. చిన్న సజెషన్ కింద ముందుగా ఇప్పుడు ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. నా ఫేస్ చూస్తే తెలుస్తుంది కదా, డెంగ్యూ ఫీవర్స్ ఇప్పుడు ఇదివరకట్లాగా వెంటనే ప్లేట్లెట్స్ పడిపోవడం అలా కాకుండా ఓన్లీ పెయిన్స్తో, ఫీవర్ రాకుండా పెయిన్స్తో సఫర్ అవుతున్నాము. నేనైతే సఫర్ అవుతున్నాను. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, దోమలు కుట్టకుండా జాగ్రత్తలు, మెయిన్ దోమలే అండి. మా ఇంటి చుట్టూ కొంచెం క్లమ్జీగా ఉంటుంది కదా, దోమలు బాగా ఎక్కువ ఉండడం. మనం జాగ్రత్తలు మినిమం తీసుకున్నట్లయితే ఇంత సఫర్ అవ్వకుండా ఉంటాము. సివియర్ పెయిన్స్ వస్తున్నా కూడా నెగ్లెక్ట్ చేయటం వల్ల కొంచెం నేను ఎక్కువ సఫర్ అయ్యాను. కొంచెం తేడా ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఇమీడియట్ చెకప్ చూసుకుని ఇమీడియట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినట్లయితే ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటాము. జాగ్రత్తలు తీసుకోండి, వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి తెలియజేస్తూ సరదాగా మంగళగిరి నుంచి వచ్చిన చీరలతో మేము ముందుకు వచ్చానండి. నిజానికి కొంతమంది ఆర్డర్స్ పెడుతున్నారు, అమ్మ ఈ చీరలు కావాలి, ఎలా అయినా తెప్పించండి అని అడుగుతున్నారు. తీరా తెప్పించిన తర్వాత నేను వేరే చోటు కొనుక్కున్నాను, నాకు వద్దు అంటున్నారు. ఇలాంటివన్నీ కొంచెము నాకు అర్థం కావట్లేదు.
కొంచెం టైం పడుతుంది కాబట్టి వచ్చిన చీరలే చూపిస్తానండి. బాగా నలుగురు ఐదుగురు నేనేం తెస్తే అది వెయిట్ చేసి కొనుక్కోకుండా ఎక్కడ తీసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కాదు. కానీ ఇంకెవరికైనా మాత్రం తీసుకుంటాను అంటే అడ్వాన్సులు కూడా వేసేసి అప్పుడు ఆర్డర్ పెట్టండి అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇంకొకటి, ఎలాగో ఈ లాస్ట్ పార్సిల్స్లో ఇద్దరికి తేడాగా వెళ్ళినాయి. ఒకరి పార్సిల్ మిస్ అయింది, ఇంకొకరి పార్సిల్లో వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని రాలేదు, ఇంకొకరు చీర ఇంకా అందలేదని చెప్తున్నారు. సో అవన్నీ కరెక్షన్స్ చేసుకుంటాను తొందరలోనే. అవన్నీ అవ్వకపోతే మనీ వాపస్ చేస్తానని కూడా తెలియచేస్తున్నానండి. కొద్దిగానే చీరలు, ఒక్కొక్క చీర ఎక్కువ మోడల్స్ మాత్రం తీసుకొచ్చానండి. కలర్స్ కాంబినేషన్స్ బాగా నచ్చి. ఇవి మంగళగిరి నాకు బాగా అలవాటు అయిపోయినాయి. కంచిపట్టు చీరల నుంచి మంగళగిరి నుంచి మంగళగిరి చీరలకు దిగిపోయాను. Mee Radhamma బాగుందా? నవ్వుతూనే మాట్లాడమన్నారు కదా, అమ్మిచ్చేయాలండి మాట, నోట్లోంచి మాట, మొహంలో నవ్వు, అమ్మివ్వాలి తప్పితే మనం తెచ్చుకుందామన్నా వచ్చేవి కాదని చెప్తున్నానండి. ఈ చీర లంగావణి స్టైల్స్ అండి. రాధమ్మకి ఏది ఇష్టమో మీకు అదే చూపించబోతున్న రాధమ్మ. సో షిబోరి ప్రింట్స్ అండి ఇవన్నీ. చాలా వెరైటీస్ వచ్చినాయి ఇవి. ఇది బ్లౌజు కుచ్చిళ్ళు వస్తుందండి, ఓణిలాగా ఈ బ్లూ వస్తుంది. ఇందులో ఉన్న కలర్స్ అన్ని మీకు చూపిస్తాను. ఇంకెక్కువ ఓపెన్ చేయటం లేదు, ఎందుకంటే మీరు తీసుకోకపోతే మళ్ళీ ఇదిగో నా ఒంటి మీదకి ఇలా వచ్చేస్తా ఉంటాయి. ఇవండి బ్లౌజులు కుట్టించుకోకపోయినా కూడా మన దగ్గర ఉన్న వేరే శారీస్ మీద బెనారస్ బ్లౌజ్ వేసుకుని ఇలా కట్టుకున్నాను, బాగుందా? నేను ఎలా కట్టుకున్నా బాగున్నానని నచ్చుతున్నాను కదా, అందుకని నా ఐడియాస్ కూడా మీకు చూపించేయాలి, మీరు కూడా పాటించేస్తారు. బ్లౌజ్ కుట్టించాలంటే ఏడు ఎనిమిది వందలు పెడితే కానీ అవ్వట్లేదు కదా, వేరే మ్యాచింగ్స్ సెట్ చేసేసుకుంటే. నేను కట్టుకున్న ఆరెంజ్ కలర్ ఒక వీడియోలో కట్టుకున్న ఆరెంజ్ కలర్ అప్లిక్ వర్క్ది అడిగారు. అయితే అవి ఆర్డర్ మీద తీసుకుని చేయించాలి తప్పితే వాళ్ళు ఇచ్చే డైరెక్ట్ యాక్చువల్గా లేవండి. సో ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టినట్లయితే నేను తెప్పిస్తాను. ఇది ఆరెంజ్ కలర్కి ఇది లంగ్ ఓణి కింద వస్తుందండి. ఇది కుచ్చిళ్ళలోని బ్లౌజ్. సో ఇందులోనే షిబోరి ప్రింట్స్లోనే రెండు మూడు వెరైటీస్ ఉన్నాయి. నేనైతే రెండే తీసుకున్నాను. ఈ కలర్ కాం షిబోరి ప్రింట్స్ అని ఇలా చూపించేస్తాను. మీకు నచ్చినట్లయితే ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేకుండా ఉంది కాబట్టి మీకు ఇదొక కలర్. నిజానికి నేను ఇప్పటి వరకు ఎలా తీసుకున్నానంటే, రాధమ్మ నన్ను అవ్వకండి, నా దగ్గర లేని కలర్స్ నా దగ్గర లేనివి సింగిల్ సింగిల్ పీసుల కింద తీసుకున్నట్లయితే మళ్ళీ ఎవరు తీసుకో. ఎంత బాగుందో చూసారా ఇది కదా, ఈ కలర్ ఇది ఓణి అండి. ఇదంతా లంగా అంతే కుచ్చిళ్ళల్లోని బ్లౌజ్ కింద వస్తుందండి. సో ఎవరికైనా ఈ కలర్స్ నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి.
ఏ నాకు అలా లేని కలర్స్ ఎత్తుక్కుని సింగిల్ పీస్ తీసుకుంటే ఎవరు తీసుకోకపోయినా నేను కట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో తెచ్చాను. కానీ ఫస్ట్ టైము ఒక్కొక్క దానిలో నాలుగేసి కలర్స్ తీసుకొచ్చేసాను. ఇది పట్టుకెళ్ళి వాపస్ చేయడం చేయకపోవడం అన్నదానికంటే నచ్చేసిన ఏది తీసుకోవాలో తెలియక సింగిల్ పీస్లోకి వెళ్ళలేక. ఇది ఇదొక కలర్ అండి, అంత నచ్చినాయి నాకు. సో నెక్స్ట్ వీడియోలో ఇదే ప్రింట్లతో మీ ముందుకు రాబోతున్న రాధమ్మ. బాగుందా <laughs> రాధమ్మ? ఇలాగే మాట్లాడుతున్నారు కదా, ఇలాగే మాట్లాడేస్తానండి. అదొక వెరైటీ అండి. ఇంకా ఇవి బోర్డర్స్ పైన కింద వచ్చినాయి అండి, షిబోరి ప్రింట్స్. ఇంకొకటి ఏంటంటే మధ్యలో షిబోరి ఇచ్చి చుట్టూ బోర్డర్స్ అంతా ప్లెయిన్ ఇచ్చారండి. అదొక వెరైటీ. నేను అన్నీ తెచ్చేయలేదు, తెచ్చానా? అది కూడా తెచ్చినట్టున్నాను, తెచ్చేసాను. <laughs> కొన్ని ఆర్డర్స్ పెడుతున్నాను, కొన్ని ఏదైనా పన్నెండు వెళ్ళినప్పుడు తెస్తున్నాను. ఇవన్నీ పట్టుకొచ్చి మీకు చూపించడానికి ఈ లోపు పది రోజులు పట్టేస్తుంది నాకు. బాగుంది కదండి. ఇదొక కలర్, ఇది చుట్టూ బోర్డర్స్, చిట్టి చెంగావి చీరలన్నమాట. కాదమ్మా అని వంక పెడతారేమో, నాకు వచ్చిన భాష వాడేస్తాను, మీరు కరెక్షన్స్ చేసేసుకోండి. ఏదో ఆటో కరెక్షన్స్ ఉంటాయి కదా అలా, ఆహా రాధమ్మకి ఏం తెలీదు, మనం ఏదైనా మాట్లాడేయచ్చు, మార్చేసుకోవచ్చు. ఆ అమ్మాయి మాట్లాడింది, అమ్మ మాట్లాడింది. ఇదిగోండి, ఇది ఇంకా సూపర్ అసలు మాట. బ్లాక్, అది వేరే మోడల్, ఇది వేరే మోడల్, ఇది వేరే కలర్, అది పింక్, ఇది షిబోరిలో కలర్ ప్రింటింగ్ కూడా అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేస్తున్నారు. ఏదో అందం, ఈ బ్లాక్ లో వచ్చిన అందం అయితే. ఇది బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే, కానీ ఇందులో ఇంకా మ్యాచింగ్ వేరే బ్లౌజులు సెట్ చేయక్కర్లేదండి, చేసినా బాగోదు కూడా, సేమ్ ఇవైతేనే బాగుంటాయి. సో ఇవి ఎవరికైనా నచ్చినట్లయితే ఇది ఇంకా అసలు అల్టిమేట్ మాట. ఎవరో ఎల్లో కావాలని రెండు పెట్టి రెండు పెట్టి అమ్మ మీ దగ్గర ఫస్ట్ టైం తీసుకోవాలనుకుంటున్నాను, నెంబర్స్ వెతుకుదామని లోపు మిస్ అయిపోతున్నానండి అని అన్నారు. పాపం ఆవిడ అడిగారని నేను రెండు చీరలు ఆవిడ సెలెక్ట్ చేసి రెండు దొరకలేదు. చాలా ట్రై చేశాను, అబ్బాయి ఎక్కడైనా దొరికినా తెప్పించరా బాబు అంటే లేవమ్మా అన్నాడు. ఇది అసలు ఇవి ఈసారి ఏంటో ఈ క్లాత్లండి ప్యూర్ పట్టు క్రేప్ సిల్క్లా వచ్చేసినాయి. మంగళగిరి అంటే నమ్మలేమేమో అన్నంత మంచి క్లాతుల కింద వచ్చినాయి, మంచి ఫస్ట్ క్వాలిటీ అండి. ఇంక అసలు ఈ క్వాలిటీ మాత్రం ఇంకొకటి కూడా నవ్వుతారేమో, అలా నవ్విలాగా మాట్లాడకూడదు ఎవరు అని అంటున్నారు డాక్టర్ గారు. కానీ ఇచ్చిన రేట్లంట బా ఆ అబ్బాయి దగ్గర తెచ్చుకున్న రేట్ల కంటే తక్కువకి అమ్మేశానంట. అమ్మ నేనే ఇవ్వలేదు ఆ రేటుకి, మీరు ఎలా అమ్మారమ్మా అన్నారు. సో అప్పుడప్పుడు పొరపాట్లు అవుతున్నాయి, అందుకే మళ్ళీ రెండోసారి షిప్పింగ్ కూడా మీరే వేసేస్తా ఉండండి, నేను చెప్పడం మర్చిపోతున్నాను. షిప్పింగ్ నేను వేయించుకోలేదనుకో. ఇది చాలా బాగుంది కదా బ్లాక్. ఇది యాక్చువల్గా నేను కట్టుకుని మీ ముందుకు వద్దాం అనుకున్నాను, కానీ బ్లౌజ్ లేకపోతే బాగోదని కట్టుకోలేదు. ఇది ఒకటే తెచ్చానండి. సింగిల్ తెచ్చానంటేనే అర్థమైపోతుంది కదా రాధమ్మని నన్ను నేను నా దృష్టిలో పెట్టుకుని తెచ్చుకున్నాను. ఈ రేట్లన్నీ మెన్షన్ చేసేస్తాం కదా, నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను. నేను ఒక రేట్ చెప్తున్నాను, అక్కడ ఒక రేట్ వస్తుందని ఇంక చెప్పటం మెన్షన్ చేయటం మానేశాను. ఇవి బాటిక్ ప్రింట్స్ కదా ఇవి. అసలు ఇవన్నీ ఒకప్పుడు మా అమ్మ కట్టిన చీరలు. మా అమ్మ మా అమ్మ అంటానా కా, మా అమ్మ చాలా స్టైలిష్ అండి, బాగా కట్టేది. మరి ఇప్పుడు ఇప్పుడు కూడా చూస్తే అర్థమైపోతుందిగా. ఇదిగో మనవెల అందరివి వేసేసుకుంటుందండి, గాజులు చెవులువి గొలుసులు అన్నీ. మా అమ్మ చూసిందంటే ఏమ్మా అంటది ఇప్పుడు. ఇదిగో బాగుంది కదా. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయి, కానీ ధైర్యం చేయలేదు నేను గమ్ముని. ఎవరికి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, ఒకవేళ ఉండిపోతే రాధమ్మ కట్టేసుకోవచ్చు అని ఒకటే తెచ్చా. ఇంక నేను మర్చిపెట్టినండి. ఇదిగో బ్లౌజ్ ప్లెయిన్, పళ్ళు ప్లెయిన్. నేను బాగానే చూపిస్తున్నానంటే నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారు, ఎవరో నాకు సరిగా చూపించట్లేదు అన్నారు అన్నానని. ఇది మొన్న ఒక చీర ఒకటే తెచ్చానండి, అది వెళ్ళిపోయింది. ఇప్పుడు రెండు తెచ్చాను, ఒకటి నేను దాచేసాను. ఓకే, ఎక్కువ నవ్వకూడదు కదా. ఇదిగో వైట్ కండి. ఈ కలర్ ఏమనాలి, లైట్ కాఫీ కలర్ ఉంటుందో ఉండదో, లైట్ కాఫీ కలర్ అనే కలరు. ఓకే, బాగానే కనిపించేస్తున్నాయి మా వీడియోస్లో. సో ఇంతలా నలిపేస్తుంటే మా అక్క పిల్లలు చూస్తూ కంగారైపోతున్నారంట, రాధమ్మ ఇలా నలిపేస్తుందని. ఇంక ఇవి ఓపెన్ చేసి చూపించట్లేదండి. ఎక్కువ మంది రెడ్ శారీ ప్రిఫర్ చేస్తున్నారు, ఎక్కువ మంది అడుగుతున్నారని ఒకటి ఉండాలని రెండు రెడ్ శారీస్ తెచ్చాను. అదేమో గోల్డ్, ఇదేమో యాక్చువల్గా బ్లౌజెస్ కూడా అందరూ అడుగుతున్నారు కానీ ఎవ్వరూ కొనట్లేదు, ఎందుకంటే ఇవి రేట్లు ఎక్కువ కదా. చీరలోని బ్లౌజ్ ఉంటుంది దానికి తోడు, అందుకని ఎవరు ప్రిఫర్ చేయట్లేదు. నేను అప్పుడువే ఇంకా తిప్పుతున్నానంటే అర్థమైపోయి ఉంటుంది, ఎవరికి నచ్చితే వాళ్ళకి, ఎవరికి సెట్ అయితే వాళ్ళకి అన్నట్టు ఇలా పెట్టాను. తక్కువ మంది తీసుకుంటున్నారు బ్లౌజులు, కానీ బ్లౌజ్తో కట్టుకుంటే చాలా అందంగా ఉందండి. ఒట్టి బ్లౌజులు కూడా చూపించమని అడిగారు ఎవరో, మెసేజ్ చేయమన్నారు. కానీ ఇది ఈ పాత తెచ్చిన బ్లౌజులకి ఇది అనుకోకుండా ఇలా సెట్ అయింది. సో ఇది వైలెట్ ప్లెయిన్ తెచ్చానండి. బ్లౌజులు మాత్రం కాస్ట్ అండి. ఈ రెండు వేలు పెట్టి నేను కొనేసుకుందామని చూసాను ఒకసారి. ఆ రెండు వేలు పెట్టి బ్లౌజ్కి ఎందుకని ఆగిపోయిన తర్వాత ఇవి నాకు తొమ్మిది వందలకి అలా వచ్చేసినాయి. సో బ్లౌజులు కాస్టే పడుతున్నాయి. చీర అంతా దీనిలోనే ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే వర్క్ చేసేస్తున్నారు. చీర మొత్తం ఇలాగా జరీ, సిల్వర్ జరీ చెక్స్ లాగా ఇచ్చారండి. ఈ ప్లెయిన్ లో మాత్రం వర్క్ చేస్తున్నారండి ఇప్పుడు లేటెస్ట్. కొన్ని చీరలకేమో పెయింట్స్ వేసి ఉన్నాయి, కొన్ని ఏమో వర్క్ ఉన్నాయి. నాకు ఇంకా ప్లెయిన్ మీద ఇంట్రెస్ట్ తగ్గలేదు కదా, అందుకని న్యూ వెరైటీస్కి నేను వెళ్ళలేదు. దానికి తోడు అవి కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. మంగళగిరి ఫస్ట్ కొంచెం తక్కువలో కొనుక్కుని వాడుకుని చూసి నేను పర్వాలేదు వాడగలను. దీనికి బ్లౌజ్ ఇలా సెట్ చేశాను, బాగుంది కదా.
ఈ బ్లౌజ్ చాలా బాగుంది. వాడుకుని నేను వాడగలను అని అనుకున్న తర్వాత మాత్రమే ఈ కొత్త బ్లౌజులు పాత బ్లౌజులు అన్నీ తెచ్చానండి. ఎవరో కావాలని బ్లౌజులు శారీస్ పిక్చర్స్ కూడా పెట్టి తర్వాత తెచ్చిన తర్వాత నేను వేరే చోట కొనుక్కున్నాను అన్నారు. మరి నాకు చెప్పకూడదు కదా, అసలు ఏ బ్లౌజులు వెళ్ళట్లేదు, ఇన్ని పోగేసి పెట్టాను, పాత ఉండగా మళ్ళీ కొత్త పట్టుకొచ్చాను. ఓకే, బిజినెస్ ఎక్స్పీరియన్సెస్ ఇది కూడా బాగుంది కదా. ఇలా నేనే జస్ట్ ఇలా మేము సెట్ చేసామండి. ప్లెయిన్ శారీస్ ఎక్కువ మంది అడిగారు, ప్లెయిన్ కంటే బోర్డర్తో కూడా తీసుకొచ్చాను. ఇవి two thousand two hundred, two thousand three hundred అలా డిఫరెంట్ డిఫరెంట్. ఇదొక కలరు, ఇంకా కలర్స్ చూపించేస్తానండి. ఇదొక పింక్, పింక్కి ఇలా మేము సెట్ చేసాం. Blouse seven fifty eight fifty six hundred. నేను అందుకే రేట్లు చెప్పనని చెప్తున్నాను. ఇది రెండు రెండు వేల రెండు వందలు రెండు వేల ఒక వంద అలా ఉంటాయండి రేట్లు. ఇదిగో గ్రీన్ చాలా బాగుంది కదా. ఇది మామూలు మంగళగిరి పట్టులోనే ఇది వరకు గట్టి నేతని ఇచ్చాను కదా, ఇది నార్మల్ దా నార్మల్లో ఈ ఈ ప్యాటర్న్ వచ్చిందండి. ఇది కూడా బాగుంది, కలర్ చాలా బాగుందని తీసుకొచ్చాను. దీనికి ఇలా ఎల్లో బ్లౌజ్ పెట్టాను. కావాలంటే బ్లౌజ్తో, లేకపోతే అందులో కూడా బ్లౌజులు ఉంటాయి, దాన్ని సెపరేట్గా అసలు యాక్చువల్గా చే స్టైలిష్గా ఉండడం కోసం తప్పితే. ఇవి కూడా, ఇదొక వైలెట్, ఇది పింక్, మంచి ఆనియన్ పింక్లో డార్క్ డార్క్ షేడ్ వచ్చింది. ఇది పింక్. మొత్తం ఇవన్నీ ప్లెయిన్స్ అండి. ఈ పదమూడేసి వందలు పడుతున్నాయి ఇవి. ఒకవేళ రేట్ ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే మీకు స్క్రీన్ మీద వచ్చేస్తాయి కాబట్టి. ఇదొక కలర్, ఇదొక కలర్, ఇది గంధం కలర్ అండి. ఇది బోర్డర్తో వచ్చింది. ఇది బాగా నచ్చేసింది ఎందుకో నాకు, వెళ్ళటం లేదు ఈ చీరలు, అయినా కూడా మళ్ళీ ఇంకో కాంబినేషన్లే అని తెచ్చాను. సో ఇందులో ఉన్న బ్లౌజ్ కుట్టించేసుకున్నా సరిపోతుంది. ఇది ఇది కాస్ట్ రెండు వేల మూడు వందలు. ఎంత ఉందిరా? ఈ శారీస్ ఎల్లో ఇచ్చానండి, కలంకారీ ప్రింట్స్. అయితే ఎల్లో ఇంకా అసలు లేదు, ఎంత ట్రై చేసినా దొరకలేదు. రెండు కలర్స్ వేరే కలర్స్ బాగానే ఉన్నాయని తెచ్చాను నేను. ఇదిగోండి, ఇదొక కలరు, చుట్టూ కలంకారీ బ్లౌజ్, పళ్ళు కలంకారీ బ్లౌజు ఇలా ఇచ్చారండి, ఇలా ఇచ్చారు. బాగుంది కదా. ఇది తిరిగేసి చూపిస్తున్నట్టు అవుతుంది, అందుకే ఇలా చూపిస్తున్నాను. ఓకే, ఈ సిల్క్ శారీస్ అండి, అది కాటన్ లాగా ఉన్నాయి ఇవి, కానీ సిల్క్. నాకు ఇంకా ఆలోచన అందట్లేదు, ఏమో మరి వాళ్ళు సిల్క్ అంటున్నారు, నేను కాటన్ అంటున్నాను. ఇది ఇంకొకటి అండి, ఇది కాటన్, అది కూడా కాటన్. అయితే రెండు చీరలు కాటన్ తీసుకున్నాను.
సర్లే నేను మళ్ళీ అది చెక్ చేసుకుని అబ్బాయికి ఫోన్ చేసి మా పిల్లలకి ఎవరికైనా కనుక్కుంటా. ఇదొకటండి. ఇది కాఫీ కలర్ అండి. ఏంటిది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చారు. బోర్డర్ అంతా ఇలా వచ్చిందండి. కలంకారీలో ఒక యాక్చువల్గా నేను ఒక చుడిదార్ కూడా తెప్పించాను, సెవెన్ ఫిఫ్టీ పడింది నాకు అది. నేను కుట్టిద్దామనుకుని చూస్తే బాగా కిరోసిన్ వాసన కిరోసిన్ వాసనలో వచ్చేస్తే భయం వేసింది. అందుకని ఇవి కొంచెం చెక్ చేసుకుని చెక్ చేసుకుని తెచ్చాను. ఇవి బాగున్నాయి క్వాలిటీ. ఇంక లాస్ట్ అన్నీ చూపించానా? అవన్నీ బ్లౌజులు ఇంకా ఉన్నాయరా డ్రెస్సుల్లోకి ఎందుకు చీరలు అన్నీ అయిపోయినాయి. ఇది కోటా సారీస్ అండి. ఎంత పడినాయి నాకు? సిక్స్టీన్ హండ్రెడా సెవెంటీన్ హండ్రెడ్. కోటా సారీస్ చాలా బాగున్నాయి ఇవి. కలంకారీ ప్రింట్స్ అండి, జరీ బోర్డర్స్ తోటి. పళ్ళు వచ్చింది ఇలాగా, బ్లౌజ్ ఇలా వచ్చింది. చాలా బాగున్నాయి ఇవి, స్మూత్గా ఉన్నాయండి. కోటా సారీస్ పిచ్చోళ్ళు ఉంటే ఇంకా కోటా సారీస్ ఇంకా రెండు మూడు ఉన్నాయి, అక్కడక్కడక్కడ ఉన్నాయి. అవన్నీ తెచ్చానా, చూపించానా మీకు? ఉండండి మా పిల్లల చేత తెప్పిస్తాను. ఇది చీర అంతా, ఇది పళ్ళు మాత్రం చీర అంతా ప్లెయిన్. అదొక కలరు, ఇదొక కలరు, సీ గ్రీనా కరెక్టేనా? దీనికి రాయల్ బ్లూ, కలంకారీ ప్రింట్స్. ఇంకెన్ని కలర్స్ అన్నా వాడతారు కదా, సూపర్ కదా అసలు. ఇవి చాలా బాగున్నాయి. ఇవి ఐదే సారీస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, మూడే పంపండి అన్న, మూడే వేయండి బ్యాగ్లో. ఇదిగో రెండు, ఇదొక కలర్, ఇది కొంచెం సిమెంట్ కలర్, కొంచెం డల్గా ఉన్న పళ్ళు వల్ల కొంచెం అందంగా కనిపించి బాగుంటుందేమో అని తీసుకొచ్చా. ఇదిగో బ్లౌజు సరిగా కనిపించకపోతే మళ్ళీ తిడతారు, రాదమ్మని తిడుతున్నారు. అంటే మామూలు పరిస్థితి ఏంటో కదా. ఈ సందర్భంగా అండి ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. అమ్మ ఉపాసకుల్ని తొందరపడిపోయి ఏం మాట్లాడకూడదు. అంటే నేనా అంటే నన్ను దృష్టిలో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఎవరైనా సరే అమ్మవారిని సాధనలో ఉండిపోయిన వాళ్ళని తిట్టారు అంటే సాక్షాత్తు అమ్మవారిని తిట్టిన ఇది నేను బ్లాక్మెయిల్ చేయటం భయపడుతూ నన్ను తిడితే వాళ్ళకి పాపం అన్నీ వదిలేస్తాను నేను, లేకపోతే సమాధానం చెప్పేస్తాను, రెండో అవుతాయి. కానీ నిజానికి అమ్మ భక్తిలో అమ్మతో తాదాత్మ్యం చెందుతూ ఇన్ని ఒక రేంజ్లో మాట్లాడగలుగుతున్నాము అంటే ఎంతో కొంత అమ్మ పాదాల దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళ కింద లెక్క. కాబట్టి తొందరపడిపోయి నోరు జారి అమ్మ నేనేమన్నా చెప్తే నా గురించి నేను చెప్పుకోవడంలా ఉంది కదా, అందుకని చెప్పట్లేదు. మీ ఇష్టం, ఎవరేం మాట్లాడితే మాట్లాడండి, అమ్మ నిర్ణయం ఎలా ఉంటాను. సరే, ఇదొక చీర. ఇది ఆల్రెడీ ఇద్దరు అడిగారు, ఒకరైతే దొరికేశారు అడిగిన వారు, లాస్ట్ ఇచ్చిన సారీ అండి. ఇంకొకరు ఎవరో మాకు ఎతకలేక మళ్ళీ చూపిస్తున్నాను. మీరు వచ్చినట్లయితే మీరు, లేదంటే ఎవరు అడిగితే వారు ఆ సారీ. ఇంకా లాస్ట్కి ఒకే ఒక్క డ్రెస్ వచ్చిందండి ఈ సారీ. చుడిదార్స్ తీసుకోవాలంటే భయం, ఎందుకంటే ఇప్పుడైతే అసలు మోడల్స్ అండి, టాప్స్ అంతా ప్రింట్స్ వచ్చి చున్నీస్ ప్లెయిన్ వచ్చి, మనం బాటమ్ మాత్రం వేరేగా తీసుకోవాలి. నా కూతురుకు కూడా ఒకటి కొనేసాను. యాక్చువల్గా ఇది ఒకవేళ వెళ్ళకపోతే పట్టు చూడండి క్లాత్ అసలు ఏ రేంజ్లో ఉందో ఇది చూసారా. ఇంకా దీనికి మాట ఎందుకో బాగా నచ్చేసింది నాకు. రెండు తెచ్చేసాను నేను, ఒకటి వైషుకు ఉంటుంది, ఇంకొకటి ఎవరైనా తీసుకున్నా అని. ఎంత జాగ్రత్తగా మడతలు పెడుతున్నానంటే ఇది ఎంత నచ్చి ఉంటుందో ఆలోచించండి. కాదు వైట్ కదా, కొంచెం ఏమన్నా తేడా వస్తే <laughs> ఇన్ని మాటలు మా అమ్మకు కూడా తెలియదమ్మా నేను ఇన్ని మాటలు మాట్లాడతానని. అందరూ ఇంటికి వచ్చిన వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఇంటి దగ్గర అసలు ఏం మాట్లాడవు కదమ్మా, వీడియోలో అన్ని మాట్లాడేస్తున్నాయంటని. వెయ్యి మంది చూసేస్తున్నారు కదా, వెయ్యి మంది అంటే ఎన్ని కబుర్లు చెప్పొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క మాట చెప్పేయచ్చు. ఇది లంగావణి అండి. ఈ లంగావణీలు కుట్టించుకునేటప్పుడు అండి ఈ బోర్డర్స్ తీసుకుని దాచుకోవచ్చేమో అనిపించేస్తుంది నాకు, కానీ మరి లెంగ్త్ తగ్గిపోతుందేమో ఏమోలే, ఎందుకు వచ్చింది పొదుపులేండి. ఇది ఏదో ఐదు వేల ఆరు వేలు పడుతుందండి ఇది రేటు, చూసి వేసేస్తారు. పిచ్ why work ఒక రేంజ్లో కనిపించేసింది నాకైతేని. చూసారా లంగా ఓణి అసలు ఎలా డ్రెస్సులు కూడా ఇలాగే వచ్చేసినాయి అండి ఇప్పుడు. ఇదిగో నేను ఒంటి మీద వేసుకోనండి, ఎందుకంటే దేవుడి దగ్గర పెట్టుకుంటారు కదా, అందులోకి శ్రావణం వస్తుంది, పిల్లలేమో అపురూపాలు గారాలు పట్టీలు అమ్మవారి స్వరూపాలు మనకి, వాళ్ళకి కట్టాల్సినవి మనం ఒంటి మీద వేసుకోకూడదు కదా, అందుకని నేను ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనే వేసుకుని చూపించను, మీకు ఇలా చూపిస్తున్నాను. సో ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా క్లియర్గా చాలా బాగుందండి ఇది. మరి ఎవరికి లేకపోతే <laughs> అన్నీ ఉంచేసుకుంటావా రాదమ్మా అంటారేమో. ఉంచేసుకుంటాను, బట్టలు పిచ్చి కదా మనకి. బాగుంది కదా. ఇది లాస్ట్ అండి, చాలా అందమైన ఎండింగ్ ఇది. ఈ లంగావోణి మాత్రం సూపర్ కదా. ఈరోజు మంగళగిరి చీరలతో మీ ముందు సరదాగా గడిపేసిన రాధమ్మ. చివరిగా కొద్దిగా బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. పెన్ కలంకారీ అండి. పెన్ కలంకారీ యాక్చువల్గా నేను బయట ఎక్కడో చూసి మూడు వేలు అంటే మీటరు మాట రాకుండా నేను బయటకు వచ్చేసాను కొనుక్కోకుండా. చూడండి ఇప్పుడు చాలా తక్కువకి వచ్చింది. ఇదిగో బాగుంది కదా. ఇది ఒరిజినల్ హ్యాండ్ పెయింట్స్, మిల్క్తో చేసిన కలర్స్, న్యాచురల్ కలర్స్ వాడతారు. కలంకారీ వాల్యూ నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి, అందుకని నేను కూడా ఒకటి పట్టుకొచ్చాను. సో ఎవరికైనా నచ్చినట్లయితే మెసేజ్ చేయండి. ఇంకా కాటన్ బ్లౌజెస్ అండి తానల్లో కట్ చేసి నేనైతే తీసుకున్నానండి. నేను ఒక నాలుగు పీసులు తీసుకున్నాను, ఇంట్లో వేసుకోవడం బాగుంటాయని. ఇదొకటి ఊరికనే తీసుకున్నాను నేను సరదాగా. బాగుంది కదా. హాఫ్ వైట్ కానీ వైట్ కానీ శారీస్కి వేసుకుంటే బాగుంటాయని నచ్చినవి తీసుకొచ్చాను ఇవి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఇప్పుడున్న చీరలకి మ్యాచింగ్ చేసుకోవడం అవుతుందా? సిల్వర్ దానికి పెట్టాను, ఇదైనా వేసుకోవచ్చు. మీరు తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా కావాలని ఈ బ్లౌజులు ఉన్నాయి. ఇంతే అండి, అయిపోయింది. Okay, thank you so much. <laughs>
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma Vlogs.